సార్ కొంచెం పక్కన మెయిన్ కెమెరా కట్ వస్తుంది.
ఆగండి ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
జెండా తీయమని రండి. వీళ్ళు వీళ్ళొక ర్యాలీ ఆడ ర్యాలీ పెట్టారు కాదు, అదిగో.
జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నువ్వు రమ్మను, వాళ్ళిద్దరు రమ్మను.
ఎల్లోనా ఆ ఎమ్మెల్యేలు అందరూ రాకూడదు ఎవరికి.
పెట్టాలి.
ఆయన మధ్యలో
రే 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 బుడబుక్కలు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మరి అందుకే వచ్చేది నేను.
నాని వచ్చాడు, నాని వచ్చాడు.
సార్ మైక్లో చెప్పండి.
అన్నా లాడికెళ్తా అందరూ.
ప్రోగ్రాం అయిపోయాక, ప్రోగ్రాం అయిపోయాక.
చెప్పండి.
అన్న, అన్న ఒకసారి ఇటు. అన్న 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 కడిగి వెనక్కి జరగండి అన్న, కడిగి జరిగితే
రాజా రాజా
జేపీ జేపీ రమ్మని ఒకసారి.
Okay okay okay
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయించి మేము కోఆర్డినేటర్లో వచ్చినటువంటి అతిథులు మాత్రమే మేము పైకి వెళ్తాం. ఎవరు కూడా వెనకాల ఎవరు కూడా మా వెనకాల ఎవరు రాకూడదు. ఎందుకంటే అక్కడ కలెక్టర్ గారికి మాట ఇచ్చాం, ఇక్కడ పోలీసు వారికి మాట ఇచ్చాం. మా మర్యాదను కాపాడాల్సిన బాధ్యత కార్యకర్తలు.
మధ్యలో తీసుకో, తప్పులేదు, పక్కన తీసుకో. మా గుర్తు మా
నువ్వు నడివే ఎదరికి స్టాండ్ పట్టు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా Y S R Congress party one sixty four seats ఎప్పుడైతే వాళ్ళకు వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీన్ని భూస్థాపితం చేస్తామనే ఒక ఇంటెన్షన్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇంకా మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినారో, మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో, ఆయనను అరికట్టాలా, నిలువరించాలా, ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు, ఎక్కువ పబ్లిక్లోకి పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు. ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదా అన్న? చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా? ఇంతకు మించి నేను అడగను.
గోదావరి
ఇటువంటి గోదావరి అది మస్తుగా ఉన్నాయనగా లిస్టు చాలా పెద్దది ఉంది.
అదే కార్యక్రమంలో రప్పరప్ప ఫ్లెక్సీ బోర్డుకి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే సినిమాలో జగన్ పుష్ప డైలాగ్ వాడితే తప్పేంటి అన్న దానికి, అంటే సినిమాల్లో చంపుతారు మీరు కూడా చంపుతారని ఆయన ప్రశ్నించారు.
అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు, నరికితే తప్పులే. నరుకుతాము అని అంటే తప్పు, ఎవడైనా నరికితే తప్పులే. పల్నాడులో నరికినారు, అనంతపురంలో నరికినారు, కర్నూలులో నరికినారు, రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతూనే ఉన్నారు. కేసులు పెట్టడంలే, నరికినోడు బయట తిరిగినాడు, చచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికలు అంటే తిరుగుతున్నారు. దాని గురించి మాట్లాడారు. నరుకుతామనే పదం మాత్రం ఎన్డీటీవీలో వచ్చింది. ఈడ కూడా ఉంది ఎన్డీటీవీ. ఏందన్నా ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా. ఆ రోజు మీరు రప్ప రప్ప గురించి మాట్లాడుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్. ఎంతసేపు? గంటన్నర. ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, హెల్త్ సిస్టమ్ పైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల పైన, మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన, యువకులు పడుతున్న ఇబ్బందుల పైన, రైతులు పడుతున్న ఇబ్బందుల పైన, గిట్టుబాటు ధరలు లేని విషయం పైన, రైతుల ఆత్మహత్యల పైన, పొగాకు రైతుల సమస్యల పైన, ఇన్ని మిర్చి రైతుల సమస్యల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పైకి.
మిర్చి రైతుల సమస్య, మిర్చి రైతులు
అంటే మీరే ప్రతిపక్షంలో మీరే రప్పరప్ప ఆడితే ప్రతిపక్ష మీరే రప్పరప్ప ఆడిస్తానంటే అధికార పక్షంలో మేమేం చేయాలని ఆలోచించారు.
సమాధానం లేదు, క్వశ్చన్ సమాధానం లేదండి.
చేస్తున్నారు కదా ఆల్రెడీ, ఇంకా మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది?
ఇంకా చేసేది ఉంది.
లే వాళ్ళు అధికార పార్టీలో ఉండి చేస్తున్నారు కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారే ఇంతకుముందు ఒక కథ చెప్పినారు, మీకు అందరికి గుర్తుందో లేదో. ఏం రా కథ అంటే, ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట. కానీ ఆ కుక్కను చంపితే కానీ గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట. కాబట్టి వాడు ఏం చేసినాడు, రోజు ఒక పది మంది కూర్చునే కాడికి పోయి ఒరే అది పిచ్చి కుక్కరా అని చెప్తాడంట. మళ్ళీ ఇంకో గుంపు కాడికి పోతాడంట, ఒరే ఆ కుక్క నిన్ననే ఒక ముసలోని కరిచిందిరా అని చెప్తాడంట. మళ్ళీ ఇంకో గుంపు కాడికి పోతాడు, ఒరే ఆ కుక్క నిన్ననే చిన్న పిల్లోని కరిచిందిరా అని చెప్పి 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 వన్ ఫైన్ డే ఆ కుక్కను చంపుతాడంట. చంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అన్నారట. అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే. రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్ళల్లో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు, వాడు మూడు వందలు ఎత్తినాడు, వాడు నాలుగు వందలు ఎత్తినాడు, వీడు మైనింగ్లో ఎత్తినాడు, వాడు క్వాడ్స్లో ఎత్తినాడు, వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్ళల్లో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్, ఏం సార్ తల్లికి వందనం ఇయ్యాలా మీరు వెంటనే వెంటనే రేపో ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్టు, మూడో రోజు మా రాజన్న అరెస్టు. అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులను చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉండారు.
మీ పార్టీ కీలక నేత కొడాలి నాని అరెస్ట్ గురించి ప్రచారం జరుగుతుంది. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అంటున్నారు. అసలు ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? అరెస్ట్ జరిగిందా?
వైసీపీ నాయకులంతా కొలంబో వెళ్తున్నారని చెప్పి ఒక టీడీపీ ప్రచారం జరుగుతుంది. నిజంగా మీరంతా కొలంబో వెళ్తున్నారా? అసలు కొలంబోలో ఏం జరుగుతుంది
నా పాస్ నా పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కాడనే ఉంది, నేనే కొలంబో పోతా. నా పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కాడనే ఉంది. ఇంపాసిబుల్, నేను పోవాలనుకుంటే పోలేను. Right, thank you, thank you.
sir? Buchaiah Chowdary గారి వ్యాఖ్యలు ఏం చెప్తారు? Buchaiah Chowdary గారి వ్యాఖ్యలు
సునీల్ సునీల్ మాట్లాడు, సునీల్ మాట్లాడు.
అందరికీ నమస్కారం. సరిపోతుంది.
ఆగు ఆగు ఆగు
రాజుబాబు
ఉంచండి.
మాట్లాడగానే ఉండండి.
ఈరోజు ఈరోజు ఈ
పడిపోతాయి, మాట్లాడండి సార్.
ఈ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది. అలానే యువతని ఇటు ఫీజు రియంబర్స్మెంట్ లేక, ఇటు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, కాలేజీల్లో ఏదైతే
కలెక్టరేట్ల వద్ద ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకి పిలిపివ్వడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పరపాటిగా పరిపాటిగా గతం నుంచి కూడా ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ వాగ్దానాలు పూర్తిగా ప్రజలకి మరి గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే గతంలో మనం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా యువతకి సంబంధించి పెద్ద ఎత్తున ఆవేళ వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఐదేళ్ళు గడిచిపోయింది, ఎక్కడా కూడా ఆవేళ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఏ ఒక్క యువతకి కొత్తగా ఒక ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఆవేళ ఎగరగొట్టి కేవలం లోకేష్కి కనీసం మరి పప్పు అని చెప్పి పిలుస్తూ అతనికి ఏదైతే కనీస జ్ఞానం లేనటువంటి వ్యక్తికి ఆవేళ మంత్రి పదవి ఇచ్చి కొత్తగా అతను ఒక్కడికే ఉద్యోగం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. ఐదేళ్లు గడిచిపోయినప్పటికీ కూడా ఎక్కడా నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ తిరిగి మళ్ళీ అదే రకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే ప్రధానంగా వాగ్దానాలు ఇచ్చారో సూపర్ సిక్స్ పేరిట అందులో ఒక ఒకానొక ప్రధానమైనటువంటి వాగ్దానం యువతకి సంబంధించి ఇంటికో ఉద్యోగం ఇస్తామని, లేనటువంటి పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని. ఏడాది కాలం గడిచిపోయింది. ఈవేళకి ఎక్కడా కూడా ఏ ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, ఓ పక్కన రెండున్నర లక్షల మంది వాలంటీర్లని ఎత్తేసినటువంటి పరిస్థితి, మరో పక్కన రేషన్కి సంబంధించినటువంటి ఎండియు వెహికల్స్ ఏదైతే మరి దాదాపు పదిహేను వేల మంది ఉన్నారో వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా గవర్నమెంట్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల్ని పీకేయడమే కాకుండా మరో పక్కన ప్రైవేట్ రంగంలో కూడా మనం ఒకసారి గమనిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి రీత్యా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బందులు పెట్టడం కోసం ఏ రకంగా కేసులు పెట్టాలి, ఆస్తి నష్టాలు కలిగించాలి, భౌతికంగా దాడులు చేయాలి అనేటువంటి వీళ్ళ తాలూకా ఆలోచనతో ఎక్కడా కూడా కొత్తగా ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కానీ ఒక ఇన్వెస్టర్ కానీ ఇక్కడికి వచ్చి కొత్తగా ఒకటి కూడా స్థాపిద్దాం అనేటువంటి ఆలోచన చేయట్లే. కేవలం లా అండ్ ఆర్డర్ పరిస్థితికి భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరో పక్కన ఉపాధికి సంబంధించినటువంటి ఏదైతే పూర్వం నుంచి నడుస్తూ ఉన్నటువంటి స్కీమ్స్ ఎంఎస్ఎంఈ కానీ మరొకటి కానీ ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ అవేవి కూడా ప్రోత్సాహకాలు ఇవ్వకుండా పూర్తిగా యువతని మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కోటి అరవై లక్షల ఇల్లులు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నాయో ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేకపోయారు. కాబట్టి కోటి అరవై లక్షల ఇళ్ళకి నెలకి మూడు వేల రూపాయల చొప్పున గడిచినటువంటి పన్నెండు నెలల కాలంలోని మనం పూర్తిగా లెక్క చూస్తే యాభై ఏడు వేల కోట్ల రూపాయలు గడిచినటువంటి సంవత్సరం కాలంలో ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం యువతకి బాకీ పడ్డారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే వీటిని కనుక విడుదల చేయనటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో ఈవేళ చూశారు ఏలూరు నగరంలో జగన్మోహన్ రెడ్డి గారు రాకుండానే కేవలం ఆయన తాలూకా జెండాను చూపిస్తే ఈవేళ ఏ స్థాయిలో ఇవాళ యువకులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారనేటువంటిది కేవలం ఏలూరులో మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోని కూడా అన్ని కలెక్టరేట్ల వద్ద ఇదే రకమైనటువంటి స్థాయిలో యువత పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం జరిగింది. డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో కనుక మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పక్షంలో మిమ్మల్ని ప్రజలు దోషుల కింద మరి ప్రజల ముందే నుంచోబెట్టేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి పూర్తిగా ప్రోత్సాహం అందించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, సమన్వయకర్తలకి, జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ మా మా వర్కింగ్ ప్రెసిడెంట్ యువజన విభాగానికి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ.